శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో మనం ఏమి చెయ్యాలి అంటే అండి, శివారాధన చేసుకుంటూ ఉండాలి. ఈ కార్తీక మాసం అంటే శివకేశవులిద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటిదండి. అందువల్ల కార్తీక దామోదరుడు అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఈ కార్తీక మాసం ఎంత విశేషమైనది అంటే అండి, నకార్తీక సమోమాస, కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం ఇంకోటి ఉండదు అని చెప్పి చెప్పబడుతోంది. అయితే ఈ కార్తీక మాసం చాలామంది చాలా నియమనిష్టలతో చేస్తూ ఉంటారు. ఉదయాన్నే లేచి బ్రాహ్మీ కాలంలో స్నానమాచరించి ఈ కార్తీక మాసం చాలామంది నదికి వెళ్ళి స్నానమది కూడా చేసి వచ్చి ఈశ్వరుణ్ణి దర్శనం చేసి కార్తీక దామోదరుడికి దీపాలు వెలిగించుకుని మరి దీపదానాలు, సాలగ్రామ దానాలు చేసుకుని ఈశ్వరుడికి బిల్వదళాలతో అర్చన చేసుకుని అలాగే పంచామృతాలతో కనుకను అభిషేకం చేసుకున్నట్లయితే చాలా గొప్ప పుణ్యం మనకి కలుగుతుంది. అంతేకాకుండా అండి, పూర్వజన్మల్లో చేసినటువంటివి, గత జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి గొప్ప మాసం ఈ కార్తీక మాసం. అంటే ఈ కార్తీక మాసంలో కనుకను మనం నదీ స్నానం చేసి సూర్యార్ఘ్య ప్రదానం చేసి శివారాధన చేసి ఒక్క దీపదానం చేసుకున్నట్లయినా సాలగ్రామ దానం చేసుకున్నట్లయినా మన వంశమది కూడా తరిస్తుంది. అంతేకాకుండా ఎటువంటి ఘోరమైనటువంటి పాపాలు చేసినప్పటికీ కూడా అటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి చెప్పబడుతుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో పంచాక్షరి జపాన్ని ఎవరైతే స్మరిస్తూ జపిస్తూ ఉంటారో వారికి ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలు నశిస్తూ ఉంటాయి. అటువంటి గొప్ప మాసం మనకి కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి రోజులు ఉంటాయండి. రోజూ నదీ స్నానం చేయగలిగిన వారు తప్పకుండా సంకల్పం చెప్పుకుని నదీ స్నానం అయితే చేయండి. ఒకవేళ రోజూ చేయలేని వారు ఇందులో వచ్చేటువంటి మహాపర్వదినాలు ఉన్నాయి కొన్ని, అప్పుడు మాత్రం అంటే 4 సోమవారాలు కార్తీక మాసం ప్రారంభం రోజు, అలాగే కార్తీక సోమవారాలు, పౌర్ణమి, మాస శివరాత్రి, ఏకాదశులు, క్షీరాబ్ది ద్వాదశి ఈ రోజుల్లో మరి తప్పకుండా ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలి. అంతేకాకుండా చివరి రోజునైనటువంటి పోలాల అమావాస్య, దీన్నే పోలిపాడ్యమి అంటారు. ఆ రోజు తప్పకుండా మరి స్వయం పాకం, అలాగే బ్రాహ్మణునికి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. నదీ స్నానం చేసి దీపదానం చేసుకుని ఒక్క దీపాన్ని స్వామికి సమర్పించుకున్నట్లయితే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం అది కూడా పోతుంది. మనం చేసేటువంటి పుణ్యం వల్ల మన సంతతి అభివృద్ధిగా ఉంటుంది. మన యొక్క పిల్లలు చేసినటువంటి పాపాలు కూడా మనం పోగొట్టేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుంది అంటే ఈ కార్తీక మాసంలో మనకి దానికోసమే చెప్పబడుతోందన్నమాట. నతీర్థం గంగయాసమం, వీలున్నవారు గంగా స్నానం చెయ్యాలి. మరి నతీర్థం గంగయాసమం అంటే ఈ భూమి మీద గంగను మించినటువంటి పుణ్యనది ఇంకొకటి లేదు అని చెప్పి. ఎన్ని నదులున్నప్పటికీ కూడా గంగ చాలా పవిత్రమైంది. ఈ విషయం అందరికీ తెలుసు. మరి అందరికీ అవకాశం ఉండొచ్చు, అవకాశం లేకపోవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేసే అవకాశం ఉన్నవారు చేస్తారు. లేనివారు ఏ నది ఉంటే ఆ నదిలో చక్కగా సంకల్పం చెప్పుకుని మీరు స్నానం చేసి చేసినటువంటి పుణ్యం మన బిడ్డలను కాపాడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. వీలైతే మన సంతతిని కూడా, అంటే మన పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళి ఒక్క స్నానం చేయించి వారి చేత కూడా ఒక్క దీపాన్ని పెట్టించి శ్రీమన్నారాయణుణ్ణి అలాగే ఆ యొక్క ఈశ్వరుణ్ణి కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ నమస్కారాలు గావించి మనకి అవకాశం ఉన్నవారు పంచామృతాలు, లేకపోతే కనుకను బిల్వదళాలు అంటే మారేడు పత్రి కూడా ఇచ్చి ఆ స్వామిని అర్చించినట్లయితే ఈ కార్తీక మాసంలో చేసేటువంటి శివారాధనకి ఈశ్వరుడు కూడా పుణ్యాన్ని లెక్కించలేడు. అంత అద్భుతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ యొక్క ఈశ్వరారాధన తప్పకుండా చేసుకోవాలి. అందువల్ల మనకి ఇంకా అవకాశం ఉంటే అండి, మనకు అద్భుతమైనటువంటి దేవాలయాలు కూడా ఉన్నాయి. మనకి కాశీలోనే చాలా మోక్షలింగాలు, అనేకమైనటువంటి క్షేత్రాలు మనకి కాశీ క్షేత్రంలో ఉన్నాయి. అలాగే కాశీ వచ్చిన వారు ఎవరైనా ఉంటే కార్తీక మాసం చాలామంది కాశీ వెళ్తూ ఉంటారు. వారందరూ కూడా తప్పకుండా ఆ మోక్షలింగాలు కానీ మరి చుట్టుపక్కల ఉండేటువంటి లింగాలన్నీ కూడా అద్భుతమైనటువంటి లింగాలు ఉన్నాయండి కాశీలో. అవన్నీ కూడా దర్శనం చేసుకోండి. వెళ్ళేటప్పుడు మారేడు దళాలు మాత్రం మర్చిపోకండి. ఎందువల్ల అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటిది బిల్వ దళాలు అంటే మారేడు పత్రి. ఈ మారేడు పత్రి పూజ చేసినట్లయితే మనకి చెప్పబడుతోందండి శాస్త్రంలో, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఒక్క దళాన్ని వేస్తే అండి 3 జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈశ్వరుడికి 3 కళ్ళు ఉంటాయండి. త్రిశూలానికి 3, శూలానికి కూడా 3 రకాలుగా ఉంటుంది. అలాగే మనకు కూడా ఈ త్రిదళం చూసినట్లయితే 3 ఆకులుగా ఉంటుందండి దళం. ఒక్క దళాన్ని ఈశ్వరుడికి సమర్పణ చేసినట్లయితే మరి 3 జన్మల్లో పాపం అదే కూడా నశిస్తుంది. ఇటువంటి అవకాశం మనకి ఈ మానవ జన్మలో మాత్రమే దొరుకుతుంది. ఎందువల్ల అంటే భగవంతుడు మనకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆ జ్ఞానాన్ని కనుకను భక్తి వైపు మనం మళ్లించుకుని ఈశ్వరారాధన కార్తీక మాసంలో చేయడం వల్ల ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపం పోవడమే కాకుండా మన పిల్లలు కూడా సత్ప్రవర్తనలో భక్తి మార్గంలో ఉండేటువంటి అవకాశాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అందువల్ల అందరూ కూడా తప్పకుండా ఈ కార్తీక మాసం సాత్విక ఆహారం కూడా భుజించాలండి. ఇది మర్చిపోకూడదు. మాంసాహారం అది కూడా నిషిద్ధం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదండి. సాత్వికమైనటువంటి ఆహారాలు, భగవంతుడికి దగ్గరగా గడపడం, ఈశ్వరారాధన చెయ్యడం, ఈశ్వరనామం పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోవడం మరిచిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. హరి ఓం తత్సదు. స్వస్తి.